ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిస్థితికి వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి ఇది ఈ రోజు అక్కడికి వెళ్లకుండా సుమారు డెబ్బై ఏడు ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్ చాలా థ్యాంక్స్ సార్ మీరు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు స్పీకర్ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయం థ్యాంక్స్ అండి అలాగే అధికారులు కూడా ప్రమోషన్స్ ఇప్పటి నుంచి పంచాయతీ లో బీడీస్ ఉన్నప్పుడు సముద్రం ఉన్నప్పుడు ప్రమోషన్ వచ్చేసి సార్ అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు మళ్ళీ మీ వల్ల మీ చొరవ వల్ల ప్రమోషన్ వచ్చే అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వన్ మోర్ ఇష్యూ సార్ ఇప్పుడు మనకి రామలయ రెడ్డి గారు శాశ్వమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్ చాలా బాగుంటుంది సార్ ఒకటే మోడల్ కడితే బాగుంటుంది అయితే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మెరిసి వ్యవసాయం వ్యవసాయం కొద్దిగా అప్పుడు సార్ సార్ వ్యవసాయం లేదు బిల్డింగ్ కట్టాలి కట్టాలండి సార్ వన్ మౌ లాస్ట్ ఇష్యూ సార్ నరేఖ ద్వారా ఎక్కువగా పంట కాలంలోకి లైనింగ్ సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తాయి లాస్ట్ మనం కల్పించి జరిగింది ఇరిగేష్ పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటిని ఎక్కడ వేస్ట్ అవ్వకుండా పదావరకు వెళ్ళే అవకాశం ఉంటుంది సార్ అది ఒకసారి ఆలోచించే చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా నా తరఫు ఉన్నామాన తరఫున అందులో తరఫున ఎలా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను సార్ సార్ డైరెక్ట్ సార్ నోట్ చేసాం సార్ అది మీరు చెప్పింది ఇలా వస్తుంది ఆల్మోస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు సార్ అండి 坚决，一句。